శ్రీలంకలో అల్ల కళ్ళను సృష్టించినటువంటి దిత్వా తుఫాన్ ఆ తర్వాత తమిళనాడు కూడా పూర్తి ఎఫెక్ట్ గా మారింది ఈ యొక్క తుఫాన్ తోటి ఇప్పుడు తాజాగా ఏపీ దిశగా దూసుకువస్తుంది దిత్వా తుఫాన్ ఏపీ వైపు దూసుకువస్తున్న సందర్భంలో దీని ప్రభావం దక్షిణ కోస్తా జిల్లాలలో ఇప్పటికే వర్షాలు కురుస్తున్న దీని ప్రభావంతో తీవ్ర వాయుగుండం తమిళనాడు పుదుచ్చేరి మీదుగా గంటకు ఐదు కిలోమీటర్ల వేగంతో కదులుతుంది విపరీతంగా సముద్ర అలలు కూడా ఎగిసి పడుతున్నాయి ఈ క్రమేణి బలహీనపడుతుంది ప్రస్తుతానికి దీని ప్రభావంతో ప్రకాశం నెల్లూరు తిరుపతి జిల్లాలలో భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది దిత్వా ప్రభావం వల్ల కాకినాడ అంబేద్కర్ కోనసీమ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి ఏలూరు కృష్ణా ఎన్టీఆర్ గుంటూరు బాపట్ల పల్నాడు రాయలసీమ జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా పేర్కొంది వాయుగుండం బలహీనపడి నెల్లూరుకు దగ్గరగా వస్తున్న నేపథ్యంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ జిల్లాకు రెడ్ అలర్ట్ కూడా ప్రకటించింది ఇక తిరుపతి కానీ నెల్లూరులో రెండు రోజుల నుంచి వర్షాలు కురుస్తూనే ఉన్నాయి దీంతో జనజీవనం పూర్తిగా అక్కడ స్తంభించిపోయింది మరపక్క సముద్రాలంలో అలలు ఎగిసి పడుతున్నాయి విపరీతంగా అలల పూట అక్కడ కొన కనపడుతుంది తీర ప్రాంతాలలో ఆ యొక్క సముద్ర ఉగ్రరూపం కనపడుతుంది పలు ప్రాంతాలలో సముద్రం నాలుగైదు మీటర్ల వరకు ముందుకు చొచ్చుకు వచ్చింది తీరం వెంబడి ఈ దుర్గాలను వీస్తున్నాయి దీనికి తోడు చలి కూడా ఎక్కువగా ఉంది తుఫాన్ కారణంగా తిరుమలలో చిరుజలలులు కురుస్తూనే ఉన్నాయి దీంతో భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు శ్రీవారి ఆలయ ప్రాంగణం నిర్మానుష్యంగా మారింది దట్టమైన పొగమంచు తిరుమల కొండలను కమ్మేసింది దీంతో తిరుమలకు వెళ్ళేటువంటి భక్తులకు కొంచెం ఇబ్బందికరంగా మారింది మరొక వైపు టీటీడీ కూడా ఇప్పటికే అప్రమత్తమైంది భారీ వర్షాల నేపథ్యంలో తిరుమలకు వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ వచ్చేటువంటి భక్తులను జాగ్రత్తగా దర్శనం చేసుకుని మరలా వెళ్ళేటువంటి విధంగా అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటుంది మరొక వైపు మిగతా జిల్లాలలో నెల్లూరు కానీ తిరుపతి కానీ అదేవిధంగా చిత్తూరు జిల్లాలలో కానీ ప్రకాశంలో కానీ పూర్తిగా అక్కడ కొంత ఎఫెక్టెడ్గా కనపడుతున్నటువంటి ఏరియాలు ఏదైతే ఉన్నాయో పశ్చిమ గోదావరి తూర్పుగోదావరి ఏలూరు కానీ ఎన్టీఆర్ కానీ ఇలాంటి జిల్లాలలో కూడా అధికారులను అప్రమత్తం చేశారు ఎందుకంటే ఒకవైపు చూస్తున్నాం శ్రీలంక ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటుంది పూర్తిగా అల్ల కల్లోలంగా మారి అక్కడ తీవ్రమైనటువంటి మరణాల సంఖ్య కూడా పెరిగి అక్కడ ఒక రకమైనటువంటి విచ్ఛిన్నకరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది శ్రీలంకలో